Aadabidda nidhi. So రాష్ట్ర వ్యాప్తంగా aadabidda nidhi కోసం దాదాపు 80 లక్షల మంది మహిళలు ఎదురు చూస్తున్న పథకం aadabidda nidhi. Aadabidda nidhi పథకం ద్వారా ఒక్కొక్కరికి ప్రతి నెల 1500 రూపాయలు ఇవ్వనున్న రాష్ట్ర ప్రభుత్వం. గతంలో గత సీఎంగా ఉన్నప్పుడు మనకి జగన్ గారు ఇదే పథకాన్ని వైఎస్ఆర్ ఇక్కడ చేయూత పథకం ద్వారా అందించారన్నమాట. అది 18,000 మనం చూసుకున్నట్లయితే ఏడాదికి. అదేవిధంగా దీన్ని వీరేం చేశారంటే గత ప్రభుత్వ పథకాన్ని కాపీ కొట్టి aadabidda nidhi అనే పథకాన్ని తీసుకొచ్చారు. కాకపోతే వయసు మార్చారు. అదేవిధంగా కొద్ది కొద్దిగా ప్రతి నెల ఇచ్చే విధంగా కూడా మార్పులు అయితే చేశారనమాట. అయితే ఈ వయసు అనేది ఏ విధంగా తీసుకుంటున్నారంటే ఆధార్ కార్డుని బేస్ చేసుకుని వయసు అయితే తీసుకోవడం జరుగుతుంది. ఆధార్ కార్డుని బేస్ చేసుకొని 18 సంవత్సరాలు నిండిన వారు, 59 సంవత్సరాల లోపు ఉన్న వారు అందరూ కూడా ఈ పథకానికి అయితే అర్హులు అనమాట. సో ఈ నేపథ్యంలో మనకి చంద్రబాబు గారు aadabidda nidhi పథకానికి సంబంధించి ఆగస్టు 1వ తారీఖున అయితే దీనికి సంబంధించి విధి విధానాలు అయితే బయటకైతే విడుదల చేస్తారని చెప్పేసి తెలుస్తుంది అనమాట. ఈ లోపల అసెంబ్లీ సమావేశాలన్నీ అయిపోయి బడ్జెట్ అయితే మనకి క్లియర్ అయిపోతుంది. ఈ నేపథ్యంలో మనకి ఆగస్టు 1వ తారీఖున aadabidda nidhi పథకానికి సంబంధించి మార్గదర్శకాలు అయితే రాబోతున్నాయి. వయసు అయితే ఇప్పుడు మనం చెప్పుకున్నట్లు ఆధార్ కార్డుని బేస్ చేసి అయితే తీసుకుంటున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. నెక్స్ట్ దీనికి సంబంధించి అప్డేట్ రాగానే మళ్ళీ వీడియో రూపంలో అందిస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.